Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో, అంటే రేషన్ కార్డు కలిగినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా అదిరిపోయే మూడు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెలలో మరికొన్ని పథకాలను కూడా అమలు చేయబోతుంది. అలాగే నిన్నటి రోజున జరిగినటువంటి ఇంద్రవెల్లి సభలో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అనేక విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా అయితే వెళ్ళి తెలుసుకుందాం. మిమ్మల్ని అందరినీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి, దయచేసి నన్ను చూస్తూనే ఉన్నారు ప్రతి వీడియోలోనూ కూడా మీరు మీకోసం ఎంతో కష్టపడి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అనేది నేను అందిస్తూ ఉన్నాను. నా కష్టాన్ని గుర్తించి నా కోసం అలాగే మీకోసం కూడా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నాను కాబట్టి దయచేసి ముందుగా వీడియోను ఈ విధంగా లైక్ బటన్ ఉంటుందండి, లైక్ చేసేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే ఇంకా మీరు వీడియోను షేర్ చేయకుండా ఉంటే మీ బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి మన ఛానల్ను వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిపోయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణలో ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి అలాగే రైతులకు మహిళలకు మన సీఎం రేవంత్ రెడ్డి గారు నిన్న జరిగినటువంటి ఇంద్రవెల్లి సభలో అనేక విషయాలను అయితే వెల్లడించడం జరిగింది. అలాగే మనకు రేపు మంత్రిమండలి సమావేశం అయితే కానుంది. ఈ సమావేశంలో కూడా మనకు కీలక నిర్ణయాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ఇక మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఆరు గ్యారంటీలు, మహాలక్ష్మి పథకం కానీ చేయూత పథకం కానీ మనకు ఇలా ఏవైతే మనకు ఆరు గ్యారంటీలను ప్రకటించారో, రైతు రుణమాఫీ ఇలా అంశాలన్నీ కూడా మనకు రైతు భరోసా కానీ ఈ అంశాలు ఏవైతే అంటే ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రకటించారో ఈ ఆరు గ్యారంటీలను ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి వంద రోజుల్లోనే పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. ఇక అదే తరహాలో మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఈ విషయాన్ని మనకు ఆలోచించి ఇప్పటికే మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మొట్టమొదటి పథకాన్ని ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని మహిళలకైతే కల్పించడం జరిగింది. ఇక మహిళల కోసం అయితే సిద్ధంగా మరొక రెండు పథకాలు అయితే రాబోతూ ఉన్నాయండి. అంతకంటే ముందుగానే నిన్న జరిగినటువంటి ఇంద్రవెల్లి సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మహిళలందరికీ కూడా మనకు వడ్డీ లేని రుణాలను ఇవ్వడానికి ఏర్పాట్లు చేస్తున్నట్టు కూడా చెప్పారు. దాదాపు అరవై వేల కోట్ల రూపాయల వరకు కూడా మనకు వడ్డీ లేని రుణాలను అందించాలని, మహిళలు ఆర్థికంగా ఎదగడానికి ఈ రుణాలు తోడ్పడతాయని చెప్పడం జరిగిందనమాట. వడ్డీ లేకుండా మనకు డబ్బులు అయితే ఇస్తారు డ్వాక్రా మహిళలందరికీ కూడా. మళ్ళీ కూడా తిరిగి మరో వడ్డీ లేకుండా ఈ డబ్బులు అయితే తిరిగి బ్యాంకులో కట్టాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మీకు తెలిసిందే. మళ్ళీ కూడా కొత్త ప్రభుత్వం కొత్తగా మళ్ళీ కూడా కొన్ని కొంచెం ఎక్స్ట్రాగా డబ్బులు అయితే ఇస్తుందన్నమాట మహిళలకు సంబంధించి.
ఇక ఆసరా పెన్షన్లు అయితే ప్రతి నెల కూడా మనకు ఆసరా పెన్షన్లు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. ఆసరా పెన్షన్లపై కూడా కొద్దిగా ప్రభుత్వం ఆలోచించి ముందుగానే డబ్బులు వేయాలనేసి అయితే అందరూ కూడా కోరుతూ ఉన్నారు. నేను కూడా మన ఛానల్ తరపున ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నానండి. దయచేసి ఎవరైతే మనకు పెన్షన్ దా పెన్షన్దారులు అంటే ఆసరా పెన్షన్లు ఇప్పుడు చేయూత పెన్షన్లు అయితే చేయడం జరిగింది. ఇక ఈ చేయూత పెన్షన్ల కోసం ప్రతి నెల కూడా పాపం పడిగాపులు అయితే కాస్తూ ఉన్నారు. మనకు వారందరికీ కూడా ప్రభుత్వం అయితే తొందరగా ఆసరా పెన్షన్లు వచ్చేటట్టు చేయాలని కూడా మనకు పలువురు కోరుతున్నారు. వారందరి తరపున మన ఛానల్లో కూడా నేను చెప్తూ ఉన్నానండి. ఈ ఆసరా పెన్షన్లు కూడా మనకు ఫిబ్రవరి నుంచి మనకు అంటే ఈ నెల నుంచే కొత్త పెన్షన్లు అందుబాటులోకి వస్తాయని, కొత్తగా ఏవైతే చేయూత పెన్షన్ల కింద నాలుగు వేలు మరియు ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. ఇక ఆ విధంగా ఆ డబ్బులను కూడా పెంచినటువంటి పెన్షన్లు కూడా అమలు చేయాలని, వచ్చే నెల నుంచి కూడా ఈ పెన్షన్లు ఇవ్వాలని కూడా మనకు పెన్షన్దారులందరూ కూడా కోరుతూ ఉన్నారు. కాబట్టి పెన్షన్లు కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. అలా అదేవిధంగా మనకు రేపు లేదా ఎల్లుండి అయితే మంత్రిమండలి సమావేశం కానుంది. ఈ మంత్రిమండలి సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుని తర్వాత మనకు ఆ ఎనిమిదో తారీఖు నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు అయితే జరగబోతున్నాయి. ఈ ఏవైతే మంత్రిమండలిలో కే పథకాలకు సంబంధించి మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉచిత విద్యుత్తు, అలాగే ఐదు వందల రూపాయలకే ఉచిత సిలిండరు అంటే గ్యాస్ సిలిండరు, అలాగే రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఈ మంత్రిమండలి సమావేశంలో అయితే నిర్ణయాలు తీసుకోబోతున్నారు. వీటికి సంబంధించినటువంటి బడ్జెట్ను కేటాయించడానికి మనకు ఎనిమిదో తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మనకు కీలక నిర్ణయాలు కూడా తీసుకోబోతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రెండో విషయానికి వచ్చేస్తే మనకు మహిళలు అయితే ఎంతెంతగానో ఎదురు చూస్తున్నారండి. మనకు ప్రతి నెల కూడా ఇబ్బంది పడేది ఏంటంటే గ్యాస్ సిలిండర్కి సంబంధించి. ఈ గ్యాస్ సిలిండర్ను మన తెలంగాణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా మనకు కేవలం ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఐదు వందల సిలిండర్ దరఖాస్తులు కూడా మనకు కొన్ని లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఎవరైతే మహిళల పేరు మీద కనెక్షన్ ఉందో గ్యాస్ కనెక్షన్ వారందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఇక ఈ మనకు ఆరు గ్యారంటీల ప్రజాపాలన దరఖాస్తులన్నీ కూడా మనకు దరఖాస్తుల ప్రక్రియ పూర్తయిపోయింది. అలాగే ఆన్లైన్ వెరిఫికేషన్ కూడా పూర్తయిపోయింది. ఇక దాదాపు మనకు కోటి అప్లికేషన్ల పైన వచ్చినటువంటి కోటి దరఖాస్తుల పైన వచ్చినట్లు కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక ఇందులో కూడా మనకు రెండు లక్షల ఎనభై రెండు వేల దరఖాస్తులు నకిలీ దరఖాస్తులను కూడా తేల్చడం జరిగిందనమాట. ఇక కొంతమంది ఏంటంటే దరఖాస్తు చేసేటప్పుడు తప్పులున్నా కూడా ఆ అప్లికేషన్లు కూడా ప్రభుత్వం అయితే తీసుకుంది. కొంతమంది ఏంటంటే డబుల్ డబుల్గా అప్లై చేసేయడం జరిగింది. అంటే రెండు మూడు పథకాలకు ఒకేసారి అప్లై చేసేయడమో, లేకపోతే మనకు ఒకే పథకానికి రెండు సార్లు మూడు సార్లు అప్లికేషన్ అనేది దాఖలు చేయడం ఇలా జరిగింది. అటువంటి దరఖాస్తులన్నీ కూడా అనర్హ దరఖాస్తులుగా అంటే నకిలీ దరఖాస్తులుగా కూడా ప్రభుత్వం పరిగణించి ఈ రెండు లక్షల దాదాపు రెండు లక్షల ఎనభై రెండు వేల ఎనభై రెండు వేల దరఖాస్తులను అయితే తీసివేయడం జరిగిందనమాట. ఈ విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. మనకు ఒకవేళ మీకు ఈ ప్రజాపాలనలో భాగంగా మీరు అప్లై చేసుకున్నటువంటి పథకానికి సంబంధించి వివరాల కోసమైతే మనకు దరఖాస్తుదారుల ఇంటికే అంటే వాళ్ళ గ్రామాల్లోకే అధికారులు అయితే వస్తారండి. మీరు అప్పుడు కూడా మీరు మాకు ఈ దరఖాస్తు ఇచ్చినా కూడా మాకు ఈ పథకం రాలేదండి అని కూడా మీరు అధికారుల దగ్గర చెప్తే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని గతంలోనే సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఇప్పుడు కూడా చెబుతూ ఉన్నారనమాట. ఇది ఐదు వందల గ్యాస్ సిలిండర్కి సంబంధించి.
ఇక ఇదే నెలలోనే మనకు రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్ అనేది మీరు కాల్చుకోవచ్చు. అంటే రెండు వందల యూనిట్ల వరకు కూడా కాలిస్తే కరెంట్ అనేది మీరు ఎటువంటి ఒక్క రూపాయి కూడా బిల్లు అయితే కట్టాల్సిన పని లేదని కూడా తెలంగాణ ప్రభుత్వం మరొకసారి అయితే స్పష్టం చేసింది. ఈ విషయాన్ని కూడా మీరు గమనించాలి. ఇక మహిళలు అక్కచెల్లెమ్మలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం రెండు వేల ఐదు వందల పథకం అనమాట. ఈ రెండు వేల ఐదు వందల పథకానికి సంబంధించి కూడా మనకు విధి విధానాలు అయితే రూపొందిస్తుంది. ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ మూడు పథకాలను ఈ నెలలోనే ఈ నెల చివరిలోపు అప్లై చేయడానికి దరఖా మనకు అమలు చేయడానికి ఆర్థిక శాఖ కూడా ఆదేశాలు అయితే ఇచ్చి ఉన్నారు. ఈ నెల ఎనిమిదో తారీఖున జరిగే అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ కేటాయింపులు చేసి బడ్జెట్ అనేది డబ్బులు అనేది విడుదల చేసి మనకి ఈ పథకాలను అమలు చేయనున్నట్లు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోందండి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించి మనకు డబ్బులు అయితే వస్తాయండి ప్రతి పథకానికి సంబంధించి కూడా. అలాగే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మనకు రైతు బంధు డబ్బులు అయితే అరకొరగానే జమ అవుతున్నాయి. ఇక రైతు బంధు డబ్బులను కూడా పూర్తి స్థాయిలో అందించాలని ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారు. ఇక ప్రభుత్వం తరపున మనకు డబ్బులు రైతు బంధు డబ్బులు కూడా మనకు వెంటనే కూడా జమ కావడానికి ప్రభుత్వం కూడా ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక మనకు కొత్త ఉద్యోగాలు కూడా నోటిఫికేషన్లు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ ఉద్యోగాల మీద కూడా అంటే నిరుద్యోగులందరికీ కూడా ఎవరికి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈ ఉద్యోగాలకు సంబంధించి కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే చేయబోతున్నారన్నమాట. ఇక దీంతో పాటు రైతు రుణమాఫీ అంశాన్ని కూడా తెరపైకి తీసుకురాబోతున్నారు. ఇప్పటికే మనకు కేవలం వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని చెప్పారు కాబట్టి ఈ ఆరు గ్యారంటీల పైన అయితే ప్రభుత్వం అయితే ఫోకస్ అయితే పెట్టింది. ఈ ఆరు గ్యారంటీలకు సంబంధించి మనకు వెంటనే కూడా అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇందులో రైతు రుణమాఫీ కూడా ఒక పథకం అనమాట. రైతు రుణమాఫీకి సంబంధించి కూడా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి రెండు లక్షల రూపాయలను జమ చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయన్నమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ఈ పథకాలు అయితే అమలు అవుతాయండి. ఈ పథకాలు మీకు అమలు అవుతాయి లేదా అనేది మీరు చూసుకుని మిగిలిన మీ బంధువులకు స్నేహితులు కూడా వీడియోని షేర్ చేయండి.